జై శ్రీమన్నారాయణ అండి. ముందుగా మీ అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. గీతా జయంతి సందర్భంగా మీతో నా ఆలోచనలను పంచుకోవాలనుకుంటున్నాను. భగవద్గీత శ్రీకృష్ణ పరమాత్ముడు మనకు అందించిన ఒక గొప్ప వరం, మనందరి పాలిట కల్పవల్లి. మనల్ని దారి తప్పకుండా ధర్మ మార్గములో నడిపించును. నిత్య జీవితంలో మనం ఎదుర్కొనే అన్ని సమస్యలకు భగవద్గీత పరిష్కారం చూపిస్తుంది. భక్తిని పెంపొందించి భగవంతునికి సన్నిహితంగా ఉంచుతుంది. కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడు మానసిక సంఘర్షణను ఎదుర్కొన్నప్పుడు శ్రీకృష్ణుడు అర్జునునికి గీతోపదేశం చేసి మార్గదర్శనం చేయడం వలన విజయం సాధించాడు. అందుకే మనం తప్పకుండా భగవద్గీతను చదవడం కానీ వినడం కానీ చేయాలి. మన జీవితాలు ధన్యమగును. భగవద్గీత మొత్తము సారాంశము సంక్షిప్తంగా ఒక పాట రూపంలో రాసి పాడుతున్నాను. తప్పకుండా వినండి. గీత చదివిన పుణ్యం పొందండి. భగవద్గీత మొత్తము 18 అధ్యాయాలు, 700 శ్లోకాలు. అందులో కృష్ణుడు చెప్పినవి 574 శ్లోకాలు, అర్జునుడు చెప్పినవి 84 శ్లోకాలు, సంజయుడు చెప్పినవి 41 శ్లోకాలు, ధృతరాష్ట్రుడు చెప్పింది ఒకటే శ్లోకము. తప్పకుండా భగవద్గీత పాట రూపంలో విని పుణ్యం పొందండి. ఓకే అండి, ఇంకా పాటలోకి వెళ్ళిపోదాం.
వినరా వినరా ఓ నరుడా, ఇది జీవిత సత్యమురా నరుడా. గీతను చదవర ఓ నరుడా, నీ రాతే మారునురా నరుడా. వినరా వినరా ఓ నరుడా, ఇది జీవిత సత్యమురా నరుడా. గీతను చదవర ఓ నరుడా, నీ రాతే మారునురా నరుడా. గీతను చదవర ఓ నరుడా, నీ రాతే మారునురా నరుడా. సకల శాస్త్రముల సారము గీత, త్యాగము తత్వము తెలుపునురా. సకల శాస్త్రముల సారము గీత, త్యాగము తత్వము తెలుపునురా. దుఃఖమును తొలగించును నరుడా, భయభ్రాంతులు నీవెరుగవురా. దుఃఖమును తొలగించును నరుడా, భయభ్రాంతులు నీవెరుగవురా. వినరా వినరా ఓ నరుడా, ఇది జీవిత సత్యమురా నరుడా. గీతను చదవర ఓ నరుడా, నీ రాతే మారునురా నరుడా. గీతను చదవర ఓ నరుడా, నీ రాతే మారునురా నరుడా.
సత్యము ధర్మము బోధించునురా, ధర్మ అధర్మాలను తెలుపునురా. సత్యము ధర్మము బోధించునురా, ధర్మ అధర్మాలను తెలుపునురా. జీవిత సారము తెలిపి నీ జీవన గమనము మార్చునురా. జీవిత సారము తెలిపి నీ జీవన గమనము మార్చునురా. వినరా వినరా ఓ నరుడా, ఇది జీవిత సత్యమురా నరుడా. గీతను చదవర ఓ నరుడా, నీ రాతే మారునురా నరుడా. గీతను చదవర ఓ నరుడా, నీ రాతే మారునురా నరుడా. ఫలమాశించక పని చేయరా, ప్రతిఫలమదే వచ్చునురా. ఫలమాశించక పని చేయరా, ప్రతిఫలమదే వచ్చునురా. నీ కర్తవ్యము మరువద్దని నీకు తెలుపును భగవద్గీత. నీ కర్తవ్యము మరువద్దని నీకు తెలుపును భగవద్గీత. వినరా వినరా ఓ నరుడా, ఇది జీవిత సత్యమురా నరుడా. గీతను చదవర ఓ నరుడా, నీ రాతే మారునురా నరుడా. గీతను చదవర ఓ నరుడా, నీ రాతే మారునురా నరుడా. భవబంధాల బంధము నుండి బయటకు వచ్చే మార్గము చూపును. భవబంధాల బంధము నుండి బయటికి వచ్చే మార్గము చూపును. మనసుతో గీతను చదువుమురా, నీ మాయలన్నీ తొలగించునురా. మనసుతో గీతను చదువుమురా, నీ మాయలన్నీ తొలగించునురా. వినరా వినరా ఓ నరుడా, ఇది జీవిత సత్యమురా నరుడా. గీతను చదవర ఓ నరుడా, నీ రాతే మారునురా నరుడా. గీతను చదవర ఓ నరుడా, నీ రాతే మారునురా నరుడా. గీత సారమే జీవిత సత్యము కృష్ణుడు చెప్పగ పార్థునికి. గీత సారమే జీవిత సత్యము కృష్ణుడు చెప్పగ పార్థునికి. ఆచరించి అర్జునుడు విజయము పొందెనురా నరుడా. ఆచరించి అర్జునుడు విజయము పొందెనురా నరుడా. వినరా వినరా ఓ నరుడా, ఇది జీవిత సత్యమురా నరుడా. గీతను చదవర ఓ నరుడా, నీ రాతే మారునురా నరుడా. గీతను చదవర ఓ నరుడా, నీ రాతే మారునురా నరుడా.
భక్తి తత్వము నీలో నింపి భగవంతునికి సనితంగుంచి, భక్తి తత్వము నీలో నింపి భగవంతునికి సనితంగుంచి, మోహమును వదిలించునురా మోక్ష మార్గమును నీకు చూపురా, మోహమును వదిలించునురా మోక్ష మార్గమును నీకు చూపును. వినరా వినరా ఓ నరుడా, ఇది జీవిత సత్యమురా నరుడా. గీతను చదవర ఓ నరుడా, నీ రాతే మారునురా నరుడా. వినరా వినరా ఓ నరుడా, ఇది జీవిత సత్యమురా నరుడా. గీతను చదవర ఓ నరుడా, నీ రాతే మారునురా నరుడా. గీతను చదవర ఓ నరుడా, నీ రాతే మారునురా నరుడా.
భగవద్గీతను చదవలేని వారి కోసం, అందులో ఏముందో తెలుసుకోవాలని అనుకునే వారి కోసం నా ఈ చిన్న ప్రయత్నం సూక్ష్మంగా వర్ణించి పాట రూపంలో పాడాను. నా ఈ ప్రయత్నాన్ని మీరంతా ఆదరించండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.